गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वर, गुरुर्साक्षात् परब्रह्म तस्मै श्री गुरुवे नमः। गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वर, गुरुर्साक्षात् परब्रह्म तस्मै श्री गुरुवे नमः।
నెల్లూరులోని ఆర్టీసీ బస్టాండ్కి దగ్గరలో ఉన్న డిఎస్ఆర్ కళ్యాణ మండపం నందు నెల్లూరు రూరల్ ప్రైవేట్ స్కూల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ముందస్తు ఉపాధ్యాయ దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు పాల్గొన్నారు. అందులో భాగంగా బుజబుజ నెల్లూరు శేషు స్కూల్ చిన్నారులు విచ్చేసిన అతిథులను తమ నృత్యంతో ఆకట్టుకున్నారు. అనంతరం శేషు స్కూల్ కరస్పాండెంట్ శేషు యాదవ్ గారికి ఉత్తమ కరస్పాండెంట్గా ప్రతిభా పురస్కారాన్ని మరియు ఉత్తమ ఉపాధ్యాయులు ఇమ్రాన్ గారికి, తస్లీం గారికి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఘనంగా సన్మానం జరిగింది. పై కార్యక్రమం నందు ప్రైవేట్ స్కూల్ కరస్పాండెంట్లు, ఉపాధ్యాయులు, వారి బంధుమిత్రులు తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరు రూరల్ ఉపాధ్యాయుల అసోసియేషన్ వారు మంచి భాగస్వాములు చేసినందుకు నిజంగా కూడా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నెల్లూరు రూరల్ అంటేనే మా కుటుంబం అంటే, నెల్లూరు రూరల్ అంటే ఏదో మా ఇంట్లో ఉన్నట్టు, మా కుటుంబ సభ్యులైనట్టు మీరు కానీ మా సోదరుని తల్లిదండ్రులు కానీ భావిస్తున్నారు. ఎందుకంటే తల్లిదండ్రులు మాకు జన్మనిస్తే ఈ నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలు రాష్ట్రంలోనే గుర్తింపు ఇచ్చే విధంగా రాజకీయ జన్మనిచ్చిన వారు నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలు. అది ఎప్పటికీ జీవితకాలం మర్చిపోలేము. అదేవిధంగా ఈ రోజు సంబంధించి ఈ టీచర్స్ డే సందర్భంగా వేదిక మీద ఉన్న గౌరవనీయుల అతిథుల అధికారులు కానీ, అదేవిధంగా Nellore Rural Private Schools Association సభ్యులు కానీ, అదేవిధంగా విచ్చేసిన ఉపాధ్యాయులకు మరియు విద్యార్థిని విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఇప్పటికే సర్వేపల్లి రాధాకృష్ణ గారి గురించి చాలా మంది పెద్దలు చెప్పారు. మన దేశంలో ప్రతి సంవత్సరం కూడా సెప్టెంబర్ 5వ తారీఖున మనం టీచర్స్ డే జరుపుకుంటున్నాం. ఈ రోజు అదే రోజు భారతదేశంలోని గొప్ప తత్వవేత్త, ఉపాధ్యాయుడు, విద్యావేత్త, రాష్ట్రపతి అయిన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి జన్మదినం సందర్భంగా ఆయన విద్యను ఒక పవిత్రమైన సేవగా భావించారు. విద్యార్థుల్లో జ్ఞానం, నైతికత, సమాజ సేవ భావాలు పెంపొందించడమే ఉపాధ్యాయుడి నిజమైన కర్తవ్యం కూడా ఆయన నమ్మారు. అందుకే ఇన్ని సంవత్సరాల నుంచి కూడా ఆయన్ని మర్చిపోకుండా మనం ప్రత్యేకంగా ఆయన జన్మదినాన్ని ఈరోజు మనందరం కూడా ఒక పండుగ వాతావరణంలో జరుపుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. Nellore Rural Private School Association తరఫున ఈరోజు ముందస్తుగా ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకున్నాము. మరి ఈ కార్యక్రమానికి రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు, మండల విద్యాశాఖ అధికారి, డిప్యూటీ విద్యాశాఖ అధికారి వారు చేయడం జరిగింది. వారి చేతుల మీదుగా ఉత్తమ ఉపాధ్యాయుల్ని ఘనంగా సత్కరించడం జరిగింది. ఇందులో భాగంగా మన స్కూల్ నుంచి, శేషు ఇంగ్లీష్ మీడియం స్కూల్ నుంచి ఇమ్రాన్, తస్లీం ఇద్దరు ఉపాధ్యాయులను ఎంపిక చేయడం, వాళ్ళని ఎంతో ఘనంగా ఇక్కడ సత్కరించాము. కాబట్టి వాళ్ళకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, మరి ఇది ఈ ఎన్ఆర్పిఎస్ కమిటీ ఇంత ఘనంగా చేసేందుకు వారికి ప్రత్యేక అభినందనలు, ఈ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి రాబోయే రోజుల్లో కూడా ఈ కార్యక్రమాన్ని ఎంతో ఘనంగా నిర్వహిస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वर, गुरुर्साक्षात् परब्रह्म तस्मै श्री गुरुवे नमः। गुरुर्ब्रह्मा गुरुर्विष्णु गुरुर्देवो महेश्वर, गुरुर्साक्षात् परब्रह्म तस्मै श्री हुनर को हमारे तुमने तराशा, आंखों में जागी तुमसे ही आशा, इरादों के बस्ते तुमने भरे, मुट्ठी में ख्वाबों की जुगनू रखे, गम छुपा के अपने खुशियों का पता दिया, कर्ज ये हम कैसे चुकाएंगे भला। ओ टीचर शुक्रिया, ओ टीचर शुक्रिया।
మరింత నెల్లూరు సమాచారం కోసం చూస్తూనే ఉండండి Ma Culture.